Hello everyone, welcome to Arya Collections. Arya కలెక్షన్లో అయితే ఈ రోజు కొంచెం పార్సల్స్ డిలే వల్ల కొంతమందికి మాత్రమే 999 స్టాక్ అనేది దొరికింది. బట్ రేపు వీకెండ్ సాటర్డే సండే కాబట్టి చాలా స్టాక్ అనేది స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. అరౌండ్ ఒక 30-40 పార్సల్స్ ఇప్పుడే రీస్టాక్ అయినాయి. అందులో నుంచి కలెక్షన్ నేను చూపిస్తున్నా. రేపు స్టోర్ విజిట్ అయితే ఈ కలెక్షన్ మొత్తం ఉంటుంది. 100% నేను గ్యారంటీ ఇస్తున్నా. రేపు ఎవరి స్టోర్ విజిట్ అయినా చాలా కలెక్షన్ దొరుకుతుంది వాళ్ళకి. దొరకకుండా వచ్చి కౌంటర్లో అడగండి, ఎందుకంటే 100% రేపు ఈ స్టాక్ అంతా రేపు స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. చూడండి, పింక్ విత్ ఎల్లో కాంబినేషన్లో చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్, చాలా కొత్త కొత్త డిజైన్స్ అన్ని రీస్టాక్ అయిపోయినాయి. జస్ట్ 999 మాత్రమే. వెబ్సైట్లో అప్లోడ్ చేయడానికి కూడా మేము ప్రయత్నం చేస్తాం, ఎందుకంటే స్టోర్కి వచ్చిన వాళ్ళకి ఈ రోజు చాలా మంది కొంతమందికి దొరకలేదు. బట్ ఇప్పుడు నేను చాలా మందికి ఈ రోజు కూడా చెప్పాను, రేపు రీస్టాక్ అవుతా, రేపు కొత్త కలెక్షన్ వస్తుందని చెప్పాను. ఈ రోజు ఎవరైతే దొరకని వాళ్ళు ఉంటారో రేపు స్టోర్కి విజిట్ చేయండి, ఎందుకంటే రేపు స్టాక్ అయితే చాలా అవైలబుల్ ఉంటుంది. 10 o'clock store open ఉంటుంది. వీకెండ్ కాబట్టి చాలా మంది వస్తారు కాబట్టి చాలా కలెక్షన్ తెప్పించాం. అరౌండ్ 30 పార్సల్స్ అంటే 2000 ప్లస్ శారీసే ఉంటాయి. ఇంకా మీకు ఎవరు వచ్చినా రిటర్న్ పోవాల్సిన అవసరం ఉండదు. చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంది. జస్ట్ 999 మాత్రమే. ఈ కలెక్షన్ మొత్తం మనకు ఆఫర్లో వచ్చింది కాబట్టి మీకు ఆఫర్లో ఇవ్వడం జరుగుతుంది. చూడండి ఎంత మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఇందులో 2 టైప్స్ ఉంటాయండి, 1000 ఉంటుంది, 1200, రెండు రకాలు ఉంటుంది. చూడండి, మంచి మంచి కాంబినేషన్స్ ఉన్నాయి. ఇవన్నీ నేను శాంపిల్గా మీకు చూపిస్తున్నాను వన్ బై వన్ అని చెప్పి. చాలా ఇప్పుడు పార్సల్స్ అయితే ఓపెన్ చేయలేదు, పార్సల్స్ అన్ని ఇప్పుడే రీస్టాక్ అయినాయి. మీకు రేపు ఇవన్నీ మీకు స్టోర్లో అవైలబుల్ ఉంటున్నాయి. బ్లూ విత్ గ్రీన్ కాంబినేషన్, ఇవన్నీ జస్ట్ 999 మాత్రమే. రేపు స్టోర్కి విజిట్ చేయండి, ఖచ్చితంగా ఈ కలెక్షన్ అనేది మీకు దొరుకుతుందండి. జస్ట్ 999 మాత్రమే. 1500 శారీస్ ఉన్నాయి, 1750 రూపీస్ శారీస్ ఉన్నాయి, గద్వాల్లో ఉన్నాయి అండ్ ఫ్యాన్సీస్లో కూడా అన్ని ఆఫర్స్ ఉన్నాయి. నెక్స్ట్ సండే రోజు కూడా ఫ్యాన్సీ ఆఫర్ పెడతాం మనం. రేపు కూడా ఆఫర్ పెడుతున్నాం ఫ్యాన్సీ కూడా. మీరు ఖచ్చితంగా రేపు స్టోర్ విజిట్ చేస్తే ఈ కొత్త కలెక్షన్ మొత్తం మీరు కొనుక్కోవచ్చు అండి. ఎందుకంటే చాలా మంది ఈ కలెక్షన్ అనేది అడిగారు. 999 కలెక్షన్ చాలా వచ్చింది. జస్ట్ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను, చూపిస్తున్నాను. రేపు స్టోర్కి విజిట్ చేయండి. రేపు ఎల్లుండి అయితే వీకెండ్స్లో కాబట్టి చాలా కలెక్షన్ అవైలబుల్ ఉంటుంది Arya Collections. ఇవన్నీ రేపు మీరు పొద్దున 10 o'clock వస్తే స్టోర్ ఓపెన్ ఉంటుంది. రేపు డే మొత్తం స్టాక్ అవైలబుల్ ఉంటుంది. అరౌండ్ 2000 ప్లస్ శారీస్ ఉన్నాయి కాబట్టి 100% ఈ స్టాక్ అంతా మీకు రేపు స్టోర్లో అవైలబుల్ ఉంటుంది. జస్ట్ 999 మాత్రమే. పాసిబిలిటీ అయితే రేపు 999 పెట్టడానికి, రేపు వెబ్సైట్లో పెట్టడానికి మేము అవకాశం ఉంటుంది. రేపు ఒకసారి వెబ్సైట్ చెక్ చేసుకోవచ్చు. ఇప్పుడు మాత్రం ఈ రీల్ అంటే ఎవ్రీడే మనము గద్వాల్లో ఆఫర్ ఇస్తామని చెప్పాం కదా, సో అందుకోసమనే గద్వాల్లో ఏ కలెక్షన్ అయితే వస్తుందో ఇప్పుడు ఈ కలెక్షన్ అంతా 2000 ప్లస్ శారీస్ వచ్చాయి. అందుకే మీకు రీల్ అనేది స్టార్ట్ చేసిన. జస్ట్ 999 మాత్రమే. రేపు స్టోర్కి విజిట్ చేయండి, ఈ కలెక్షన్ అంతా అవైలబుల్ ఉంటుంది. ఇది వచ్చేసి నేను చూపించింది, ఇది మాత్రం 1200 అండి. ఇందాక నేను ఆరెంజ్ బ్లాక్ కూడా చూపించాను కదా, అది 1500 అండి, ఇది 1200. ఎందుకంటే కొంచెం లిటిల్ బిట్ డిఫరెన్స్ కూడా ఉంటుంది. సో అందుకోసమనే ప్రైస్ అనేది కొన్నిట్లో చాలా వరకు 99% చాలా వరకు 999లో పెట్టడానికి ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు నేను చూపించిన ఈ సారీ కూడా 1200 అండి. ఏదైతే టెంపుల్ వస్తుందో టెంపుల్కి 1200 పడుతుంది. టెంపుల్ రాకుండా కడ్డీ బార్డర్ వస్తే 999 పడుతుంది. ఇదే మీకు వేరియేషన్. మంచి మంచి కలర్స్ కాంబినేషన్ చాలా ఉన్నాయి. తొందరగా స్టోర్ విజిట్ కండి, కలెక్షన్ అనేది గ్రాప్ చేసుకోండి. Thank you all.